Hello guys, welcome back to our channel. ఈరోజు మనం saggubiyyam కిచిడిని చేసుకోబోతున్నాం. ఫస్ట్ మనం ఒక కప్పు నిండా మనం లావు saggubiyyam ఉంటుంది కదా, అది తీసుకోవాలి. అది తీసుకొని బౌల్లో వేసేసిన తర్వాత చక్కగా దానికి కొంచెం ఇలా పిసుకుతూ కొంచెం కలపాలి, గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలి. కలిపితే దానిలో నుంచి కొంచెం ఇలా పౌడర్ పౌడర్ లాగా వచ్చింది కదా, ఆ పౌడర్ పోయేదాకా చక్కగా కడిగి పక్కన పెట్టాలి. ఈ కిచడి మనం చేస్తే జిగురు జిగురుగా అసలు రాకుండా ఉండాలంటే ఇలా కంపల్సరీ చేయాల్సిందే. ఎందుకంటే దీంట్లో ఉన్న పౌడర్ వల్ల మనకి జిగురుగా వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఒక కప్పు saggubiyyam తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు మంచినీళ్ళు వేసి మనం మినిమం 5 to 6 hours వరకు నానబెట్టేసి పక్కన పెట్టేయాలి. ఈ లోపు మనం ఏం చేయాలంటే ఈ పల్లీల్ని చక్కగా డ్రై రోస్ట్ చేసేసి మనం ఎలా పొట్టు తీయాలంటే టవల్లో ఇలా చుట్టేసి చక్కగా దాన్ని చక్కగా ఇలా మసాజ్ చేస్తూ రోల్ చేస్తూ ఉంటే చక్కగా క్లీన్గా పొట్టు అనేది దాంట్లో వచ్చేసిద్ది. చూడండి ఎంత ఇలానే సాఫ్ట్గా చేసేస్తూ ఉంటే పొట్టు వచ్చేసింది. ఈలోపు నేను నానబెట్టిన ఈ saggubiyyam చూసారా, ఇలా చక్కగా ఫ్లవర్ లాగా ఉబ్బి చక్కగా నానిపోయినాయి. చూడండి, నేను ఇలా ఇలా ప్రెస్ చేసి చూపిస్తున్నాను. సో ఇది పక్కన పెట్టుకుందాం. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, పొట్టు ఎంత చక్కగా వచ్చిందో. దాన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఈలోపు దీనికి కావాల్సింది ఒక పచ్చిమిరపకాయ సన్నగా ముక్క చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, జీలకర్ర అండ్ కరివేపాకు. చూడండి, ఈ sabudana ఉంది కదా, ఈ sabudana చక్కగా వాటర్ ఏం ఉండదు. ఈలోపు మనం ఒక పొటాటోని పీల్ ఆఫ్ చేసి ఇంత సన్నగా ముక్కలు కట్ చేసి నీళ్ళల్లో పెట్టాలి, అది నల్లగా రాకుండా. ఇంతలోపు మనం ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసి ఒక స్పూన్ 1.5 స్పూన్ ఆయిల్ వేసి 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసేసి చక్కగా అది చిటపటలాడిన తర్వాత అప్పుడు మనం పచ్చిమిరపకాయ సన్నని తరుగు అండ్ ఈ కరివేపాకుని వేసేసి చక్కగా చిటపటలాడనివ్వాలి. తర్వాత మనం కోసుకొని పెట్టుకున్న ఈ బంగాళదుంపలు సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే మనం బంగాళదుంపని బాయిల్ చేసిన బంగాళదుంపని దీంట్లో ఆయిల్లో వేసేసి హై ఫ్లేమ్లో సార్ట్ అవుట్ చేసుకుంటే సరిపోద్ది. నేను పచ్చి బంగాళదుంప వాడాను కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే నేను సార్ట్ అవుట్ చేసుకున్నా. ఇది సార్ట్ అవుట్ అయిన తర్వాత కొంచెం కలర్ వచ్చిన తర్వాత వేయించి పొట్టు తీసిన పల్లీల్ని దీంట్లో వేసేసి కొంచెం ఒక 2 మినిట్స్ సార్ట్ అవుట్ చేసేసి ఏదైతే మనం నానబెట్టామో ఈ saggubiyyam ఉంటుంది కదా, ఈ saggubiyyam దీంట్లో వేసేసి మనం చక్కగా ఒక స్పూన్ ఆఫ్ షుగర్ వేసి, అవును షుగర్ వేయాలి. షుగర్ వేసేసిన తర్వాత కొంచెం కలపాలి. కొంచెం కలిపిన తర్వాత ఇదంతా మీడియం సిమ్ ఫ్లేమ్లో మాత్రమే కానివ్వాలి ఈ ప్రాసెస్ని. సో దాని తర్వాత సరిపడా ఉప్పును వేసి, దాని తర్వాత సరిపడా లెమన్ని కొంచెం హాఫ్ లెమన్ని పిండేసి చక్కగా ఇలా సార్ట్ అవుట్ చేస్తే వెంటనే ఇది ట్రాన్స్పరెంట్ కలర్లో మారిపోతాయి. అయిన తర్వాత 2 మినిట్స్ సార్ట్ అవుట్ చేసిన తర్వాత మనం కొత్తిమీర వేసేసుకొని కొంచెం కలిపేసి ఇంకా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇంతే. ఇది జిగురు లేకుండా మన చక్కగా ఈ sabudana కిచిడి రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. ఇది యాక్చువల్లీ ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching this video.